నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మెదక్ జిల్లా ramayampet లో సందీపని వేద గురుకుల పాఠశాలలో గోశాలలో గోపిశెట్టి రమణ అనంతలక్ష్మి కుమారుడు సాయి తేజ పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు కానుకగా గోశాల డెవలప్మెంట్ కోసం 75 వేల రూపాయలు కానుకగా ఇవ్వడం జరిగింది. హిందూ సాంప్రదాయబద్ధంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న సాయి తేజ ramayampet గోశాలలో పుట్టినరోజు వేడుకలు గోపూజ యజ్ఞం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
గోపూజ చేశారు. ఈరోజు మన భారతీయ సంస్కృతికి ఆవు అనేది ఈ సంస్కృతికి మూల ఆధారము. కానీ ఈ రోజుల్లో ఆ ఆవునే నిరాదరపరుస్తూ సమాజానికి చాలా కీడు కలిగిస్తున్నారు. మానవిక జీవన పద్ధతి అనేది మానవుడు సుఖంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఆవు కావాలి. మనము యజ్ఞం నిర్వహించాలన్నా ఆవు నెయ్యి ఉంటేనే కానీ యజ్ఞం నిర్వహించబడుతుంది. మనం ఇంట్లో యజ్ఞం చేయలేకపోయినా ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించిన ఇంటికి ఎంతో మేలు కలుగుతుంది. ఆవు అనేది స్వర్గానికి నిలయం, సమస్త దేవతలు దాంట్లో నివసించి ఉన్నారని మనకు ప్రత్యక్షంగా చాలామంది చెప్తూ ఉంటారు, శాస్త్రాలు చెప్తున్నాయి. కారణం ఏంటంటే దాంట్లో ఎన్నో దివ్య గుణాలు ఉన్నాయి కాబట్టి దాన్ని అన్ని దేవతల యొక్క నిలయం అని చెప్తున్నారు. కానీ అలాంటి ఆవును కూడా ఈ రోజుల్లో వధించడము, చంపడము, హింసించడం అనేది చాలా చిత్ర విచిత్రాలుగా హింసిస్తూ చంపేస్తున్నారు. ఈ కొన్ని రోజుల ముందే ఈ బక్రీద్ ముందు మనం చూశాము, హైదరాబాద్లో మంచి ఆవులను తీసుకొని వెళ్తున్నా కూడా ఆ ఇద్దరు ఆ మహిళలు మలక్పేట దగ్గరలో ఎదుర్కొని వాటిని ఆపేశారు.
మహిళలు మలక్పేట
ఆపేస్తే 100కు పైగా వచ్చి ఆ వాటిని మళ్ళీ విడిపించి తీసుకునే ప్రయత్నం చేసినా 100 పై అందరినీ ఎదుర్కొని ఆవులను రక్షించి మళ్ళీ తీసుకొని వెళ్ళి ఆ గోశాలకు చేకూర్చారు. అలాంటి సాహసవంతమైన ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూడా మన గురుకులాన్ని కూడా ఆ రోజు ఆ Ramayampet వాళ్ళు కూడా ఎదుర్కొని ఆవులని కాపాడి వాటిని నిరోధించి తీసుకొని వచ్చి గోశాల తీసుకొని వచ్చారు.
ramayampet.
ఈ విధంగా మనం ఎదుర్కోవాలి. ఆవు ఉంటేనే కానీ భారత సంస్కృతి ఉంటుంది. ఆవు లేకుంటే మనకు వ్యవసాయాలు జరగవు. ఈ రోజుల్లో రాసాయనిక యూరియా ఇలాంటి పదార్థాలతో కలుషితమైన ఈ పంటలను పండించి అందరూ అనారోగ్యానికి గురి అవుతున్నారు. అది మన ప్రత్యక్షం కనబడుతుంది. మన భూమి సారవంతంగా లేకుండా నిస్సారవంతమై కేవలం మందులతోనే పండుతుంది. మందు వేయకుండా పండదు ఈరోజు, సత్యం అది. ఆ విధంగా భూమి ఎందుకు మారింది? అలాంటి రాసాయనిక పదార్థాల ద్వారా. ఒకవేళ ఆవు ఎరువుతో పండిస్తే మాత్రము ఆవు భూమి ఎప్పటికీ సారవంతంగా ఉంటుంది. సారవంతమైన పుష్టికరమైన భూమిలో పండించిన ఆ ధాన్యాలు మనం తింటే మనమందరం కూడా సుఖంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఈ విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని ఆలోచిస్తూ చూస్తే ఈ ఆవులో ఎన్నో దివ్య గుణాలు ఉన్నాయి. మన జీవన సమాజానికి ప్రాణం వంటిది ఆవు. అలాంటి ఆవును తల్లి గోమాత అని అంటారు. మాత అంటే మనకు జన్మనిచ్చిన తల్లి ఒకటి ఉంటుంది. తర్వాత భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు ప్రసాదించిన వేద జ్ఞానాన్ని కూడా వేదమాత అని అంటారు, భూమి మాత అని అంటారు. అదే అందులో ఈ మాతలు అన్నింటిలో గోమాత అని ఎందుకన్నారంటే ఈ భూమి లేకుండా మనం ఉండలేము. భగవంతుడు ఉన్నారో అదే విధంగా ఆవు కూడా మనల్ని రక్షిస్తుంది అన్ని రకాలుగా. అందుకనే ఆవును కూడా మాత అన్నారు. ఏ విధంగా సంతానాన్ని తల్లిదండ్రులు పోషిస్తారో, కాపాడతారో, రక్షిస్తారో అదే విధంగా ఆవు కూడా మనల్ని రక్షిస్తుంది. ఆ తల్లి యొక్క పదవిని బిరుదుని ఇచ్చారంటే దాని వెనుక ఎంతో గొప్ప రహస్యం ఉంది. వాటిని మనం తెలుసుకొని మన ప్రాణాలు అర్పించైనా కానీ ఆవును రక్షించుకోవాలి. అది భావి భవిష్యత్తుకు, దేశానికి, ధర్మానికి నిలయం. ఆ విషయాన్ని మనము గ్రహించి మనమందరం పోరాటం చేస్తూ గోరక్షణ చేయాలి అనే సంకల్పాన్ని మనము తీసుకోవాలి. అలాంటి సంకల్పం ఉన్న వాళ్ళే ఈరోజు ఇక్కడికి వచ్చారు. కాబట్టి ఇతరులు కూడా ప్రేరణ ఇవ్వాలి, ఈ విషయాల్ని మనం చెప్పాలి. ఎందుకంటే ఈ విషయాన్ని తెలియకుండా అందరూ ఎలా ప్రవహిస్తున్నారు అంతే ఎక్కడికో. ఈ సందర్భంగా మీరు అందరు ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమం నిర్వహించుకొని అందరికీ ప్రేరణ కలిగించారు. చాలా సంతోషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఓకే.
నీళ్ళన్నీ సాయంత్రం పూట తీసుకోవాలి.
కాబట్టి.
బాలాజీ రాలండా?
రైట్.